అనగనగా గోదావరి ఒడ్డున ఒక పెద్ద చెట్టు ఉంది. ఒకరోజు వేటగాడు ఆ చెట్టు క్రింద కొన్ని నూకలు చల్లి, వల వేసి, తాడు పట్టుకుని పక్కనే ఉన్న పొదల్లో దాక్కుని కూర్చున్నాడు. అదే సమయంలో ఆకాశంలో ఎగురుతున్న పావురాలు ఆ నూకలను చూశాయి. అందులో కొన్ని పావురాలు, చూడండి, నూకలు ఉన్నాయి, తిందాం రండి అన్నాయి. అప్పుడే ఒక వయసు మీద పడ్డ పావురం, ఈ అడవిలో ఎవరు ఉన్నట్టు లేరు. మరి ఈ గింజలు ఇక్కడికి ఎలా వచ్చాయి? కాబట్టి మనం ఈ నూకలకు ఆశపడకూడదు. మన దారిన మనం పోదాం అంది. దాని మాటలకు మిగిలిన పావురాలు, అక్కరలేని అనుమానాలు పెట్టుకోకు. నోటికి అందుబాటులో ఉన్న ఆహారాన్ని విడిచిపెట్టకూడదు అని చెప్పి అన్నీ కిందకి నూకల కోసం దిగాయి. ఈలోగా తాడు పట్టుకున్న వేటగాడు ఒక్కసారిగా తాడును లాగాడు. వెంటనే అన్ని పావురాలు వలలో చిక్కుకుపోయాయి. అప్పుడు ముసలి పావురం, నేను చెప్పాను కదా, కిందకి వెళ్ళవద్దని. ఇప్పుడు చూడండి, మనం అందరం వలలో చిక్కుకుపోయాము అంది. మిగిలిన పావురాలు, నీ మాటలు వినకపోవడం మా తప్పు. మమ్మల్ని క్షమించు. ఇప్పుడు మనం ఎలా తప్పించుకోవాలో నువ్వే చెప్పు అన్నాయి. ఆ మాటలు విన్న ముసలి పావురం, నేను ఎలా చెప్తే మీరు అలా చేయాలి అంది. సరే అని అన్నాయి మిగిలిన పావురాలు. అయితే ఒక్కసారిగా అందరూ ఆకాశం వైపు ఎగరండి అంది. అన్ని పావురాలు ఒకేసారి పైకి ఎగరడంతో వలతో సహా గాల్లోకి ఎగిరిపోయాయి. వేటగాడు ఏమీ చేయలేక ఆశ్చర్యంగా చూస్తూ అక్కడే నిల్చున్నాడు. పైన ఎగురుతున్న పావురాలు, ఈ వలతో ఇలా ఎంత దూరం ఎగరగలం? ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అడిగాయి. అప్పుడు ముసలి పావురం, నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. మనం అతని దగ్గరకు వెళదాం అంది. అందరూ అక్కడికి వెళ్ళగా ఆ స్నేహితుడు ఒక ఎలుక. మిత్రమా, మేము వలలో చిక్కుకుపోయాము. దయచేసి మమ్మల్ని విడిపించు అని అడిగాయి. ఎలుక వెంటనే వల అంతా కొరికేసి పావురాలను విడిపించింది. పావురాలన్నీ ఆ ఎలుకకు కృతజ్ఞతలు చెప్పి స్వేచ్ఛగా ఎగిరిపోయాయి.